Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? I'm good. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much. Welcome new subscribers అందరికీ కూడా welcome all of you, thank you. Today నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. అదేంటంటే చాలామంది అడుగుతున్నారు కదా, 7 చక్ర meditation చేసే విధానము అని. నేను చేసి మీకు అది పెట్టాను. ఒక 15 minutes 20 minutes video ఉంటుంది. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీ ట్యూన్కి అనుగుణంగా సౌండ్ పెట్టుకొని చక్కగా meditation లో daily కూర్చోండి. ఎర్లీ మార్నింగ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. 41 డేస్ కంటిన్యూగా చేయండి. చెప్పాను కదా, ఈవెన్ పీరియడ్స్లోనా కూడా చేసుకోవచ్చు లేడీస్. నెక్స్ట్ 41 డేస్ తర్వాత కూడా కంటిన్యూ చేయండి. మన లైఫ్లో బ్రష్ ఎలా చేస్తామో, తిండి ఎలా తింటామో, అట్లనే ఇది కూడా వన్ ఆఫ్ the part అయిపోవాలి. సో మన ఎనర్జీస్లో ఎంత మార్పులు వస్తాయో, వే ఆఫ్ థింకింగ్లో ఎలాంటి మార్పులు వస్తాయో, ఆలోచన విధానంలో ఎలాంటి మార్పులు వస్తాయో మీరే గమనించవచ్చు. ఓకే, ఆ వీడియో పోస్ట్ చేస్తున్నాను చూడండి. దాంతోపాటు చాలామంది అడుగుతున్నారు, అక్క రీకన్సిలేషన్కి స్పెల్ చెప్పండి, రీకన్సిలేషన్కి ఏదైనా రెమెడీ చెప్పండి అని. సో నేను అది ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను, చూడండి. చూసి ఎవరికైతే రీకన్సిలేషన్ అవసరం ఉందో వాళ్ళు హ్యాపీగా చేసుకోండి. వెరీ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. Then right, ఇంత పేపర్ అవసరం లేదు, జస్ట్ ఈ సైజ్ పేపర్ సరిపోతుంది. ఓకేనా? దీనికంటే కూడా చిన్నది సరిపోతుంది, హాఫ్. బట్ మీకు అంతా కనిపించడానికి నేను పెద్ద పేపర్ తీసుకున్నాను. రైట్, నార్మల్ పెన్తోనే నేను వేసి చూపిస్తాను. బ్లూ పెన్నే యూజ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ partner name ఏంటో, ఇంటి పేరు తెలిస్తే ఇంటి పేరుతో సహా, మిడిల్లో ఇంటి పేరుతో సహా మీ partner నేమ్ రాయాలి. నేను ఎవరి పేరు ఇక్కడ రాయట్లేదు, జస్ట్ ఎట్లా రాయాలి, surname with your partner name అని రాయనా, అదే రాస్తాను, ఓకేనా?
లేకపోతే అందరికీ తెలుగు ఇంగ్లీష్ రాని వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా ఇంటి పేరుతో మీ partner పేరు అని రాయనా, మీకు గుర్తుంటుంది కదా. లేకపోతే ఎగ్జాంపుల్ అది నేను ఇప్పుడు చేశానంటే మళ్ళీ వాళ్ళెవరో మనకు తెలియదు, ఏ పేర్లు పడితే ఆ పేర్లు చేస్తే. అందుకని just surname with your partner name రాస్తాను. Surname with your partner's name, surname with your partner's name అంటే మీ partner పేరుని ఇంటి పేరుతో సహా రాయండి అని అర్థం ఇక్కడ. తర్వాత దీని మీదనే మీ సర్నేమ్, మీది ఏదైనా కావచ్చు సర్నేమ్, మీ సర్నేము మీ పేరు దీని మీదనే చూడండి ఎలా రాస్తానో. Your surname with your name అని రాస్తా. అంటే మీ ఇంటి పేరుతో సహా మీ పేరు రాసుకోండి అని అర్థం. Your surname with yours name అంతే. మీ partner పేరు పైన మీ పేరు రాస్తారు అంతే. అది ఎలాగైనా ఉండని మీకు అనవసరం. మీ partner ఇంటి పేరు రాస్తారు, దానిపైనే మీ ఇంటి పేరుతో సహా మీ పేరు రాసుకుంటారు. ఇక్కడ దాకా క్లియరా? Okay, 1 2 3 as usual 3 lines గీస్తారు. ఓకేనా? We are together forever. మనం ఎప్పటికీ కలిసే ఉంటాం. We are together forever. We are together కింద 3 లైన్స్, ఫర్ ఎవర్ కింద 3 లైన్స్. అర్థమైంది కదా ఇక్కడ దాకా? ఫస్ట్ మీ partner సర్నేమ్ అంటే ఇంటి పేరుతో సహా మీ partner నేమ్ రాస్తారు. దాని మీద మీ ఇంటి పేరుతో సహా మీ నేమ్ రాసుకుంటారు. 3 అండర్లైన్స్ గీస్తారు. We are together forever రాస్తారు. అండర్లైన్ 3 లైన్స్ గీస్తారు. ఇక్కడ కూడా 3 లైన్స్ గీస్తారు. క్లియరా? నెక్స్ట్ ఎవ్రీ కార్నర్లో 8 8 ఇన్ఫినిటీ నెంబర్ కదా 8. సో ఫర్ ఎవర్ అంటున్నాం ఇక్కడ, అందుకని 8 8. ఓకేనా?
ఇప్పుడు ఈ పేపర్ని ఇలా చేతిలో పట్టుకొని మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పార్ట్నరు మీకు కాల్ చేశారు, మెసేజ్ చేశారు, ఇద్దరు కలిసున్నారు, కలిసిపోయారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీ partner మీకోసం తపన పడుతున్నారు, మీతో రీకన్సిలేషన్ కోసం. మిమ్మల్ని లిటరల్లీ రిక్వెస్ట్ చేస్తున్నారు, నాతో మాట్లాడు, మనిద్దరం మళ్ళీ కలిసిపోదాం, చేసిన తప్పులకి సారీ అని తను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా మీరు ఇమాజిన్ చేసుకోండి. ఓకేనా? రైట్. తర్వాత ఏం చేయాలి? దీన్ని మీ వైపుకి ఇలా మీ వైపుకి 8 టైమ్స్ మడతేయండి. 1 2 3 4 5 6 7 8. ఓకేనా? 8 టైమ్స్ వేశారు కదా. దీనిపైన సో మోట్ it be, ఏంటది కనపెడుతుందా? సో మోట్ it be. తర్వాత దీని కింద 3 లైన్స్ గీయాలి. 1 2 3. ఓకేనా? ఇప్పుడు దీన్ని, ఇది పెద్ద పేపర్ కాబట్టి ఓకే, మీరు చిన్న హాఫే తీసుకుంటారు కదా, దీన్ని ఈ పేపర్ని మీ ఫోన్ పౌచ్లో కానీ, మీ పిల్లో కింద కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ వ్యాలెట్లో కానీ, మీ పౌచ్లో కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకొని మీ partner నుంచి నేను టైం కూడా చెప్పను, వితిన్ ఎర్లీ అవర్స్లోనే, ఎర్లీ పీరియడ్లోనే మీకు తన నుంచి రీకన్సిలేషను మెసేజెస్, కాల్స్, తనే వచ్చి అప్రోచ్ అవ్వడం, whatever it may be, అది జరుగుతుంది. సో ఇంకా ఎవరన్నా కర్మ బ్లాకేజెస్ బీభత్సంగా ఉంటే వాళ్ళకి మనం ఏం చెప్పలేము ఇంకా. నేను మనం చేస్తున్న ఇట్లాంటి నేను రిచువల్స్ రెమెడీస్ చెప్పినప్పుడు వాళ్ళు చేసి ఫలితం పొంది నాకు వాట్సాప్లో మెసేజెస్ పెడుతున్నారు. ఆ మెసేజెస్ నేను పెడుతున్నాను, మీకు చూపిస్తున్నాను కదా. వాయిస్ మెసేజెస్ పెడుతున్నారు, నేను చూపిస్తున్నాను కదా మీకు లైవ్లో. Okay, so damn sure work out అవుతుంది. ఇన్ ఏ పాజిటివ్ వే హ్యాపీగా చేసుకోండి. తర్వాత రీకన్సిలేషన్ అయిన తర్వాత ఈ పేపర్ని టేర్ చేయడమా లేకపోతే బర్న్ చేయడమా చేసేసేయండి. బర్న్ చేసి ఆ యాష్ని యూనివర్స్లోకి అని త్రో చేసేసేయండి, అంతే. ఓకేనా? వెరీ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. సో అవసరమైన వాళ్ళు హ్యాపీగా చేసుకోండి.
టుడే 2 వీడియోస్ పెట్టాను కాబట్టి ఇది నేను షార్ట్ వీడియో కిందనే పెడతాను. ఓకే, 10-15 మినిట్స్ వీడియో కిందనే నేను చేస్తున్నాను. నెక్స్ట్ జస్ట్ మీకు ఏంజల్ గైడెన్స్ ఒకటి తీసుకుంటాను, చూద్దాం మీకు ఈ టైంలో ఏంజల్ గైడెన్స్ ఏమిస్తున్నారు. Please angels, please guide me. మా వ్యూవర్స్కి మీరేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు at present? Okay, remain positive. Yes, నేను ఏమైతే చెప్పానో కర్మ ఫేస్ చేస్తున్న వాళ్ళు, ఎక్కువ కర్మలు ఉన్నవాళ్ళు, వాళ్ళ కోసమే ఇది. హెల్ప్ఫుల్ పీపుల్, పీపుల్కి సేవ చేయండి, పెద్దవాళ్ళకి సేవ చేయండి, నీడీ పీపుల్కి డొనేట్ చేయండి, భోజనం పెట్టండి. ఓకేనా? ఇట్లాంటివి వాటర్ ఇవ్వడము, భోజనం పెట్టడము, ఇట్లాంటివి చేయండి. నెక్స్ట్ చాలామంది ఇక్కడ ఇంకోటి చెప్పాలి నేను, దీని గురించి చెప్తాను, వెయిట్ చేయండి. తర్వాత ఫస్ట్ ఇంకో మాట చెప్పాలి. చాలామంది అక్క థర్డ్ పార్టీ రిమూవల్కి రిచువల్ చెప్పండి అక్క, థర్డ్ పార్టీ రిమూవల్కి చెప్పండి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పున్నాను మీకు, థర్డ్ పార్టీ రిమూవల్కి నేను వీడియో ముఖంగా నా దగ్గర ఇంత లిస్ట్ ఉంది, ఓకేనా? అన్ని రెమెడీస్ ఉన్నాయి. బట్ నేను వీడియో ముఖంగా చెప్పను, యూట్యూబ్ ముఖంగా చెప్పను, ఎందుకంటే అది మిస్యూజ్ అవుతాయి. ఎందుకంటే చాలా వర్కౌట్ అవుతాయి కాబట్టి అవి మిస్యూజ్ అవుతాయి. అది నాకు ఇష్టం లేదు కాబట్టి నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళ చూసి నేను అప్పుడు వాళ్ళకి రిచువల్స్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మిగతా చెప్తాను. కొంతమంది డెప్త్స్ అంటే అప్పులు తీరడానికి అడుగుతున్నారు, కొంతమంది ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి అడుగుతున్నారు. వాటిని కూడా నేను చేస్తాను, చెప్తాను. ఓకేనా? వెయిట్ చేయండి. రైట్. ఇక్కడ ఆల్రెడీ మీ partner తో మీరు సపరేషన్లో ఉండంగా మీ partner విషయంలో చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్టు కనపడుతుంది ఇక్కడ. సో ఆ హెల్త్ అనేది మీకు ఇక మీదట ఇంప్రూవ్ అవుతుందంట. ఓకేనా? మీరు ఏదైతే బోల్డ్ యాక్షన్స్ తీసుకోవాలనుకుంటున్నారో యాక్షన్స్ తీసుకోమని వస్తుంది. మీరు కెరీర్ పరంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే మీ పర్సన్తో reconciliation విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, మీ పర్సన్ని అడగాలనుకునే అడగాలి అని దానికి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే మీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకొని సెల్ఫ్ లవ్ చేసుకుంటూ లైఫ్లో ఇవన్నీ వద్దు నాకు, నేను డైరెక్షన్ చేంజ్ చేసుకొని నా లైఫ్ నేను చూసుకుంటాను, నా ఫ్యామిలీ గురించి నేను ఆలోచించుకుంటాను అని ఆ రకంగా డెసిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారా? Whatever it may be, take action. You must take action. Don't stop. ఓకేనా? ఆగొద్దు. మీకు ఏదన్నా డౌట్ఫుల్ ఎనర్జీస్, ఏదన్నా తెలియని విషయాలు ఏదన్నా ఉంటే ఎదుటి వాళ్ళనో, పక్క వాళ్ళనో, మీకు తెలిసిన వాళ్ళనో అడగండి, అడిగి తెలుసుకోండి. మీరు ఏదన్నా డ్రాస్టిక్ డెసిషన్స్ ఏదన్నా తీసుకోవాలి అనుకుంటున్నారా అట్ ప్రజెంట్? అయితే ఆగండి, వెయిట్ చేయండి. ఓకేనా? ప్రస్తుతానికి వద్దని చెప్తున్నారు. Within the next few వీక్స్లో అంత పాజిటివ్ ఉంటుంది. మేబీ ఇప్పుడు ఈ రిచువల్ చేసుకున్న తర్వాత మీ పార్ట్నర్స్తో మీరు రీకన్సిలేషన్ అయిపోతారు. అప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుంది. అది కూడా విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే జరుగుతుంది. ఓకేనా అని చెప్తున్నారు angels. Be ready. Okay, right. ఇక్కడ నేను మీ పార్ట్నర్ ఇదే సిచ్యువేషన్లో ఎట్లాగో రీకన్సిలేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, కాబట్టి గైడెన్స్ కూడా తీసుకున్నాం కాబట్టి ఒక 4 మీ పార్ట్నర్ నుంచి ఏం లవ్ మెసేజెస్ పంపించున్నారో చూద్దాం. Please angels, please guide me. మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్స్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ పంపించారు? <laughs> రాత్రి పగలు నీ ఫొటోస్, వీడియోస్ చూస్తూ ఉంటాను. నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. నిజమైన ప్రేమ అంటే ఏంటో నిన్ను చూసే నేర్చుకున్నాను. వెరీ గుడ్, అందుకు thank you, thank you, thank you అని చెప్తున్నారు. గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఎక్కడికైనా అలా తిరగడానికి వెళ్దామా, I miss you అని చెప్తున్నారు. ఇప్పుడు అదే కదా రీకన్సిలేషన్కి చేస్తున్నారు. ఇక్కడ అర్థమైపోయిందా? అంటే మీ పార్ట్నర్ మీరు కలుస్తారు అని అర్థం. నీ కళ్ళల్లో నీరు నేను చూసి తట్టుకోలేను. Please don't cry. బహుశా ఆ రోజు నిన్ను మంచిగా ట్రీట్ చేసి ఉండి ఉంటే ఇప్పుడు నాకు ఈ దుస్థితి వచ్చేది కాదు, ఈ సపరేషన్ వచ్చేది కాదు. ఏందిరా బాబు ఇది, ఈ సపరేషన్ ఫేస్ చేయాల్సి వచ్చేది కాదు అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
నేను ఇంక చెప్పలేను, చదువుకోండి. <laughs> నిన్ను గట్టిగా హగ్ చేసుకొని మనసారా ఏడవాలనిపిస్తుంది. reconciliation అయిన తర్వాత జరిగే ఫస్ట్ పని ఇదే. Be ready. Okay guys, this is all for today's reading. Hope మీ అందరూ మీ మీ పార్ట్నర్స్తో reconciliation అయ్యి చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, బ్లెస్ చేస్తున్నాను. ఓకేనా? God bless you all. ఓం నమః శివాయ.